హిందూ బంధువులారా అందరికీ నమస్కారం. మన సంస్కృతి సంప్రదాయాలను కాపాడాలని ఊరి పెద్దలందరూ ఏకమై నిర్ణయం తీసుకున్నారు. మాది ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలో ఈ యొక్క దేవాలయం నిర్మించాలనే ఉద్దేశంతోనే రాబో తరానికి తాత ముత్తాతలు ఏ విధంగా ఏ మార్గంలో నడిచారు, వాళ్ళు పండుగలు గాని వాళ్ళ సంస్కృతి ఎలా ఉంది అనే వాస్తవాన్ని మళ్ళీ చిగురింప చేసే విధంగా అందరికీ తెలిసే విధంగా భవిష్యత్తులో కూడా భక్తి మార్గంలో సన్మార్గంలో నడిపించాలని మేము ఈ దేవాలయం నిర్మించాలని తలపెట్టుకున్నాము. కానీ కొన్ని అనివార్య కారణాల వలన ఈ దేవాలయం ఇక్కడ ఆగిపోయింది. కాబట్టి ఈ దేవాలయం విషయంలో మన గౌరవ రాధా మనోహర్ దాస్ గారి దగ్గర కూడా మనం పోవడం జరిగింది, ఇక్కడ కూడా పిలిపించడం జరిగింది. మరియు సద్గురు మహారాష్ట్ర నుంచి వచ్చిన సద్గురు గారి మాటలు కూడా మీకు ఇంతకుముందు వివిధ వీడియోలు కూడా చెప్పడం జరిగింది. దయచేసి ఈ గుడి నిర్మాణం పూర్తి చేయడానికి మరియు భారత సంస్కృతి సంప్రదాయాలను కాపాడటానికి మనలో ఉన్నటువంటి వాళ్ళు అన్య మతస్థులుగా మారిపోతున్న వాస్తవాన్ని మేము అర్థం చేసుకొని బాధపడుతూ దిగులు పడుతూ ఉన్నాం. కాబట్టి మా పిల్లలకి కానీ రాబో తరానికి మన భారతదేశ సమగ్రత, భారతదేశం యొక్క గొప్పతనాన్ని, భారతదేశంలో ఉన్నటువంటి ఈ యొక్క సంస్కృతి సంప్రదాయాలు, ఆచార వ్యవహార శైలి, కులాల వారిగా, మతాల వారిగా, ఉపకులాల వారిగా పరిరక్షించుకోవాల్సిన ఆవశ్యకత అందరి మీద ఉన్న వాస్తవాన్ని అందరికీ తెలియజేసే విధంగా ఈ దేవాలయం నిర్మాణం తొందరగా పూర్తి కావాలని మంచి మనసుతో అందరినీ ఆర్జిస్తున్నాం. దయచేసి మీకు చేతనైనంత వరకు ఎంత వీలైతే అంత, దీనికి ఎంత అని తక్కువ కానీ ఎక్కువ కానీ లేదు, విశాల హృదయంతో ముందుకు వచ్చి మీ చేయూతనిచ్చి మా యొక్క దేవాలయం పూర్తి అయ్యే విధంగా తోడ్పాటు ఇవ్వాలని మనసారా కోరుకుంటూ ఈ దేవాలయం కమిటీ తరపున ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పైన ఉద్యోగస్తులు, విద్యుత్ శాఖలో ఉన్నటువంటి డివిజనల్ ఇంజనీరు, అసిస్టెంట్ ఇంజనీర్స్, విద్యాశాఖలో ఉన్నటువంటి వాళ్ళు, మళ్ళీ రాజకీయ నాయకులు, యువకులు, మళ్ళీ మా మేధావులు, మా తండ్రి సమకాలికులు ఉన్నటువంటి వాళ్ళందరూ సమక్షంలో ఈ రోజు మన విజయవాడ నుంచి వాసు గారు ఆయన యొక్క విశాల హృదయాన్ని ఒక వీడియో చూసి ఈ ఈ దేవాలయం నిర్మాణం పూర్తి చేయడానికి సహకార సహకారం చేయడానికి సిమెంట్ బస్తాలు ఎన్ని పడితే అన్ని మీరు రాయండి, నేను పంపిస్తాను. దాంతో పాటు సిమెంట్తో పాటు ఇనుము ఎంత, ఏ సైజు ఎంత కావాలని రాయమన్నారు. ఇంకా గ్రానైట్ అంటే గ్రానైట్ చూడండి, విజయవాడ అంటే మన రాష్ట్రమే కాదు, పక్క రాష్ట్రం వాళ్ళు కూడా మన భారత సంస్కృతి సంప్రదాయాన్ని కాపాడాలని, హిందూ ధర్మాన్ని కాపాడాలని ఆయనలో ఉన్న మంచి భక్తి భావాన్ని చాటుతూ ముందుకు రావడం జరిగింది. కాబట్టి మన హిందూ బంధువులారా అందరూ విశాల హృదయంతో మేము చేస్తున్న కార్యక్రమం ఆగిపోకుండా అందరూ చేయూతనివ్వాలని మనసారా కోరుకుంటూ అందరినీ ఎవరైతే స్వతహాగా ముందుకొచ్చి దేవాలయ నిర్మాణానికి ముందుకొచ్చి మాకు దాతలుగా ఇస్తున్నారో వాళ్ళని మేము కృతజ్ఞతగా ఉంటామని ఇందుములో తెలియజేస్తూ మన రాబో తరానికి మేము చేస్తున్న కార్యక్రమానికి తోడ్పాటు ఇవ్వాలని కోరుతున్నాను.
అందుకనే అందుకనే మన భారతదేశ సమగ్రతను కాపాడటానికి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఏ విధంగా నిర్ణయం తీసుకుంటుందో ఒక్కసారి గమనించండి. ఈ యొక్క విశ్వంలో కొన్ని దేశాలు ముస్లిం దేశాలుగా ఉన్నాయి, కొన్ని క్రిస్టియానిటీగా ఉన్నాయి. కానీ ఉన్నటువంటి ఒకే ఒక హిందూ దేశం. మన దేశంలో ఉన్నటువంటి స్వేచ్ఛత, సమగ్రత, అందరూ హ్యాపీగా మూడు పూటలు అన్నం తింటున్నాం, పొలం ఉన్నా లేకున్నా అంటే అది మన దేశం సనాతన ధర్మం యొక్క గొప్పతనం. కాబట్టి ప్రతి దేశం వాళ్ళు కూడా మన దేశాన్ని చూసి గర్వపడుతున్నారు. ఇప్పుడు చూడండి, యుద్ధం జరుగుతున్నా కూడా మన దేశం యొక్క మంచితనాన్ని అర్థం చేసుకొని అమెరికా లాంటి పెద్ద పెద్ద దేశాలు, రష్యా లాంటి దేశాలు కూడా మనకు సపోర్ట్ చేస్తున్నాయి. అంటే మన సనాతన ధర్మం ఇప్పటి నుంచే కాదు, మా తాత ముత్తాతలు వేల వందల లక్షల సంవత్సరాల నుంచి మనం కాపాడుతూ వస్తున్న యొక్క సనాతన ధర్మం గొప్పతనం కాబట్టి ఈ ధర్మాన్ని కాపాడాలనే ఉద్దేశంతో మేము చేస్తున్నాం. పంతులు గారు, టీచర్ గారిని మాట్లాడాల్సిందే కోరుతున్నాను.
జై భారత్, జై శ్రీరామ్, జై హింద్, జై హింద్, భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై.
జై భారత్, జై శ్రీరామ్, జై హింద్, జై జై జై
గౌరవనీయులైన హిందూ మహానుభావులకి మా తండా తరఫున వేడుకునేది, మా ఈ గ్రామంలో ఈ temple అభివృద్ధిలో పాలు పంచుకుంటారని కోరుకుంటున్నాం. మొదలు గుడి చక్కగా సాగినది, మరి ఏ కారణంగానో ఎలానో కొంచెం వెనకబడుతున్నది. ఆటగదరా శివ, ఆటగద కేశవ, ఆటగదరా శివ, ఆటగద కేశవ, ఆటగదరా శివ. ఆ దేవతలు మాకు దీవించాలని, ఈ గుడి అభివృద్ధిలో వాళ్ళు కూడా తమ వంతు మాకు దీవెనలు ఇవ్వాలని. నీలోన శివుడు గలడు, నాలోన శివుడు గలడు, నీలోన శివుడు గలడు, నాలోన శివుడు గలడు, మనలోన శివుడు గలడు. కాబట్టి హిందూ బంధువులారా, హిందూ సోదరులారా, హిందూ సాధువులారా, మీ యొక్క దీవెనలు మా ఈ గుడి మీద, మా ఊరి మీద ప్రసరిస్తారని, మీకు తోచిన సహాయం అందించి మా ఈ గుడి అభివృద్ధిలో పాలు పంచుకుంటారని వేడుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై హింద్, జై హింద్.
జై హింద్, జై ఓకే, చాలా సంతోషం అందరికీ. మా ఊరి తరపున మరి ఒక్కరికి, ప్రతి ఒక్క హిందూ బంధువులందరికీ సంస్కారవంతమైన నమస్కారం పెడుతూ ముగిస్తున్నాను. అందరికీ నమస్తే, జై హింద్, జై హింద్.